మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా కన్యా రాశి వాళ్ళకి ఈ నెల ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఓవరాల్గా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, విజయదశమి ఉంది, దీపావళి ఉంది, ఎలా వినియోగించుకుని పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది కన్యా రాశి వాళ్ళు?
తప్పకుండా అండి. ఈ వారం ముఖ్యంగా చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి ఎవరైతే ఉన్నారో ఒక అబ్బాయికైనా అమ్మాయికైనా, అబ్బాయికైతే అమ్మాయి పరిచయం, అమ్మాయికైతే ఒక అబ్బాయి పరిచయం అయ్యేటువంటి దాఖలాలు ఉన్నవి. ఈ సందర్భంలో మీరు తీసుకునే మంచి చెడు నిర్ణయాలు మీ జీవితంపై ఎక్కువగా ప్రభావాన్ని చూపిస్తాయి. ఎవరైతే కన్యారాశి వారు ఉన్నారో తల్లిదండ్రులలో ఎవరికైనా ఒకరికి కంటికి సంబంధించింది కానీ లేదా శరీరానికి సంబంధించినటువంటి ఒక ఆపరేషన్ జరిగేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. కీళ్ళ నొప్పులు అధికంగా ఉంటాయి, శిరోవేదన అధికంగా ఉంటుంది, కాళ్ళ నొప్పులు అధికంగా ఉంటుంది. కాళ్లకు తగిలినటువంటి దెబ్బ ఏదైతే ఉందో అది మిమ్మల్ని బాధిస్తూ ఉంటుంది. ఈ దెబ్బ కొన్ని రోజులు మిమ్మల్ని బాధిస్తూనే ఉంటుంది. అదేవిధంగా చేస్తున్న ఉద్యోగంలో మాత్రము సంతృప్తికరంగా ఉండకపోవచ్చును, ఇది గమనించుకోండి. అదేవిధంగా ఇంకా రుణ బాధల నుండి బయటపడడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. ఎలక్ట్రానిక్ మీడియాలో ఉన్నటువంటి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. అందులో ముఖ్యంగా పా అక్షరంతో ఎవరైతే పేరు కలిగినటువంటి వారు ఉన్నారో, ఈ పా అక్షరంతో తీసేటువంటి మూవీస్ ఏవైతే ఉన్నాయో, పా అక్షరంతో ఏదైతే ఉంటుందో దీనికి సంబంధించినటువంటి హీరో కావచ్చును, హీరోయిన్ కావచ్చును, సెన్సేషనల్ అయ్యేటువంటి విషయాలు బయటపడేటువంటి పరిస్థితులు ఉన్నవి. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఎవరైతే పా అక్షరంతో ఉన్నారో వారికి సంబంధించినటువంటి ప్రొడక్ట్స్ అంటే మూవీస్, వారికి సంబంధించినటువంటి ఆఫీసులు, వారిపై కొంత దాడి జరిగేటువంటి పరిస్థితి ఉంది. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా పా అక్షరంతో ఏర్పడేటువంటి ఏవైతే ఏ పని అయితే ఉందో వారికి ఒక సక్సెస్, దానివల్ల వచ్చినటువంటి సక్సెస్ను నెత్తికెక్కించుకోకుండా ఓపికగా ఉంటే మరొక సక్సెస్, లేదా ఈ సక్సెస్ చూసి మురిసిపోయి నేనే అంటే మాత్రం మరొక ఎంబడే ఇబ్బంది కలిగేటువంటి సంఘటన ఉన్నది. సో ఓవరాల్గా కన్యారాశి వారికి తప్పకుండా ఇక ఉదాహరణ పూరి కనెక్ట్స్, పూరి జగన్నాథ్ సినిమా ఏదైతే ఉందో రాబోయేది హిట్ అవుతుంది, ఇది పక్కా. దీని తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చేది ఇబ్బంది ఉంటుంది. ఇక అది అంటే ఎంత లాస్ అయిపోయి ఉన్నాడో మనోడు కొడుతున్నాడు, ఇక అంతే, ఇక ఇది హండ్రెడ్ పర్సెంట్. సో దీని తర్వాత వారి ఫ్యామిలీ రిలేటెడ్ కానీ తన పర్సనల్ విషయాలు కానీ కొంత ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు ఉండబోతూ ఉన్నవి, అంతే ఇక. సో ఓవరాల్గా మనకు అక్టోబర్ నెలలో ఎవరైతే ఈ కన్యారాశి వారు ఉన్నారో మరి వీరికి సంబంధించి కొంత పుస్తకాలను చదివే ప్రయత్నం చేయండి. ఒక రెమెడీ నేను చెప్తున్నా ఇక్కడ. ముందు ఈ అక్టోబర్ నెలలో పుస్తక పఠనము వీరికి ఎంతో ఉపయోగపరాన్ని ఇస్తుంది. అదేవిధంగా బ్యూటీ పార్లర్ రిలేటెడ్ కానీ ఎవరైనా పుస్తకాలను అమ్మేటువంటి వారున్నా బాగుంటుంది. ఇక బ్యూటీ పార్లర్ వ్యాపారస్తులకు, యోగా ఇన్స్టిట్యూట్ నడిపేటువంటి వారికి కాలం అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే కొంతమేర మనకు నూతన వస్తువులు, వస్త్రాలు, విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేసే పరిస్థితి ఉంది. ఎవరు? ఈ యొక్క కన్యారాశి వారు. అదేవిధంగా కొన్ని విషయాలలో అయిన వాళ్లకు కూడా తెలియకుండా కొన్ని రహస్య కార్యక్రమాలను తలపెట్టి విజయవంతంగా పూర్తి చేసేటువంటి పరిస్థితి ఉంది. ఎప్పుడు? గోచార రీత్యా. మరి వారి జాతకంలో రాహు నీచబడ్డా, లేదా రాహు యొక్క పీరియడ్ నడుస్తూ ఉన్నా, శనేశ్వరుని యొక్క పీరియడ్ నడుస్తూ ఉన్నా, ఇవి ఏ స్థ కేతువు దశ అంతర్దశలలో ఉన్నా ఇది ఏ స్థానంలో ఉంది అనేది చూసుకోవాలి. దానివల్ల మనకు విజయమా అపజయమా అనేది అర్థమవుతుంది. ఓకే, జయం అంటే ముందుకు వెళ్ళొచ్చును. ఇక అదేవిధంగా మరి వీరి యొక్క జీవిత భాగస్వామి సలహాలను పాటించండి, ప్రయోజ ప్రయోజనాలను దక్కించుకోండి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఎవరి జాతకంలో అయితే శని భగవానుడు గనక కొంతమేర మేషంలో కానీ లేదా వృశ్చికంలో కానీ ఉన్న ఎడల, లేదా శని భగవానుడు శుక్రునితో కానీ గురువుతో కానీ కలిసిన ఎడల ఈ రాబోయే పన్నెండు నెలల నుండి పద్దెనిమిది నెలలలో వీరికి కులాంతర వివాహం జరిగేటువంటి పరిస్థితులు ఉంటవి. సో ఓవరాల్గా కన్యారాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరైతే సినీ ఇండస్ట్రీలో ఉన్నారో వీరికి కొంత బాయ్ ఫ్రెండ్ కానీ గర్ల్ ఫ్రెండ్ కానీ లభించే పరిస్థితి ఉంటుంది. ఎదుటి వ్యక్తులపై కొంత ఆకర్షణ అనేటువంటిది పెరిగే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా కొంత పార్ట్ టైం జాబ్ పట్ల ఆకర్షితులు అవుతున్నారు. అరే ఈ డబ్బులు సరిపోవటం లేదు, ఇంకా ఏదైనా చేద్దాము, లేదా ఇంకా ఏదైనా మనం ఇన్కమ్ సోర్స్ కావాలి అని ఆలోచించే పరిస్థితి ఉంటుంది కన్యారాశి వారిది.
అదేవిధంగా కొన్ని ఖర్చుల నిమిత్తం, పెట్టుబడుల నిమిత్తం, ధనం కోసం ఎంతగానో శ్రమించే పరిస్థితి ఉంది. ప్రజా పోరాటాలలో ఉత్సాహంగా పాల్గొంటారు. కన్యా రాశి వారు ఎవరైతే ఉన్నారో, పాక్షరంతో రాజకీయంలో ఉన్నారో, మరి వీరు కొంత ప్రజలకు సంబంధించినటువంటి ప్రజా పోరాటం అంటే ఏదైనా కావచ్చును, అందులో కొంత పాల్గొనే పరిస్థితి. సహోద్యోగులతో, సహచర బృందంతో సన్నిహితంగా వెలుగుతారు. కానీ ఎవరో ఒకరు మీపై మాత్రము బట్టగాల్చి మీ మీద వేసే ప్రయత్నంలోనే ఉన్నారు. ఇది గమనించుకోండి. నూతన వ్యాపారాలలో పెట్టుబడులు పెట్టాలనేటువంటి ఆలోచన కలుగుతుంది. జాగ్రత్త. మీ జన్మజాతకంలో నడిచేటువంటి గ్రహస్థితిని మనము ఆలోచించి దాన్ని చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఎవడో చెప్తాడు, అరే పలానా టైంకు పలానా బస్సు ఉందిరా బాబు అంటాడు. వాడి మాట విని నువ్వు పోయేదానికంటే పర్ఫెక్ట్గా గూగుల్లో సెర్చ్ కానీ, లేదా ఒకసారి బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడ ఉండేటువంటి వారిని సంప్రదింపులు చేసుకున్నా, బాబు పలానా టైంలో ఉండే, కానీ ఆ టైమింగ్ ఇప్పుడు మార్చాము అంటే నువ్వేం చేస్తావు? నువ్వు ఆడ మూడు గంటలు కూర్చోవాలి కదా. పొద్దున ఐదింటికి ఉండాల్సిన బస్సు పదింటికి వస్తుంది అంటే ఏం చేస్తావు? అక్కడనే కూర్చుంటే పిచ్చోడు అనుకుంటారు మనల్ని. కనుక ఏది ఏ టైంలో చేయాలో ఆ టైంలో చేసుకోవాలి. కనుక మన జాతకరీత్యా, జన్మజాతకరీత్యా ఒకవేళ రాహుకేతువు నడుస్తూ ఉంటే, రాహులో కేతువో కేతువులో రాహువో పెద్ద దెబ్బ పడుతుంది ఈ టైంలో. అబ్బో చూసుకోవాలి. సో నూతన వ్యాపారాల గురించి చెప్పుకున్నాం. అదేవిధంగా హోమము చేసినటువంటి భస్మముతో ఈశ్వరునికి అభిషేకము ఈ రాబోయే అమావాస్య రోజు చెయ్యాలి. మస్తు అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. అదేవిధంగా ఇంకను తీసుకున్నటువంటి రుణాలను చెల్లించడానికి చేతిలో ధనము అనేటువంటిది నిలబడుతున్నది. నిలబడ్డది కదా అని చెప్పి వేరే దిక్కు ఖర్చు చేయకండి. ప్రజా సంబంధ బాంధవ్యాలు అధికంగా కూడినటువంటి వ్యాపారస్తులకు లాభాలు అందుకోగలిగే పరిస్థితి ఉంది. సో ప్రజాకర్షణ కలిగి ఉంటుంది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి. అదేవిధంగా కొన్ని శుభకార్యాల నిమిత్తం అయిన వాళ్ళ సహాయం, సహాయ సహకారాలు మీరు ఆశించే పరిస్థితి ఉంది. సో అదేవిధంగా పరస్పరం మీ సహాయం వారికి కూడా అందజేస్తూ ఉంటారు. అదేవిధంగా తప్పకుండా కళా సాంస్కృతిక రంగాల్లో ఉన్నటువంటి వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. నూతన అవకాశాలు అందుకుంటారు. నేను మొదట్లోనే చెప్పాను, ఎవరైతే ఉన్నారో ఈ పా అక్షరంతో దుమ్ము దులిపిపోతుంది ఇక. ఎందుకంటే అర్ధాష్టమ శని రెండున్నర సంవత్సరాలు, దీని తర్వాత పంచమ శని కొంత ఇబ్బంది పెట్టింది. దాని తర్వాత ఇప్పుడు ఆరో భావంలో శని, షష్టమ శని కొంత పర్వాలేదు అనే విధంగానే ఉంది. ఈలోపు ఏం జరిగింది, కొంత మనకు రాహుకు సంబంధించినటువంటి ఇబ్బందులు. ఇక సప్తమ శని ఎక్సలెంట్గా ఉండే, అంటే సప్తమ రాహు ఉండే, సప్తమ రాహు నుండి ఇప్పుడు షష్టమ రాహు వచ్చింది. సో రాహు శని ఉండే ప్లేస్లోకి రాహు వెళ్ళింది, రాహు ఉండే ప్లేస్లోకి శని వచ్చింది. సో వీరికి పెట్టినటువంటి ఇబ్బందులన్నీ శనైశ్వరుడు ఎక్సలెంట్గా ఇస్తాడు కనుక don't worry. మరి కొంతమేర తప్పకుండా రావి చెట్టు కింద విప్ప నూనెతో, విప్ప నూనె కాకుండా మనకు కుజుని దగ్గ విప్ప నూనెతో దీపారాధన చేస్తూ, అదేవిధంగా ఆవ నూనెతో రావి చెట్టు కింద దీపారాధన చేస్తూ, ప్రతి పౌర్ణమికి కూడా చక్కగా కూడా రావి చెట్టు కింద ఆవ మన ఇదేంది నెయ్యితో దీపారాధన చేసి తప్పకుండా ఒక విస్తరాకులో ఒక రెండు బొబ్బట్లు, అదేవిధంగా ఒక రెండు స్వీట్లు, అదేవిధంగా ఒక ఖీర్ పాయసం కానీ ఏదైనా ఒక రెండు చపాతీలు, కొంత లవంగాలు, ఇలాచీలు, పచ్చకర్పూరము, ఇవన్నీ కూడా ఒక మొల ఇంతది ఇను ఇనుప మేకు, ఇవన్నీ వేసి ఒక రావి చెట్టు కింద పెట్టండి. విశేషమైనటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే దీపావళి రోజు ఇది చేయండి, లేదా దసరా మనకు దీపావళి రోజు చేయండి, లేదా పౌర్ణమి రోజు చేయండి. ఇంకను మనకు విజయదశమి ఈ ఇరవై రెండవ తారీఖు సెప్టెంబర్లో, ఈ లోపు వీడియో వేయించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సప్తమాతు మనకు శనైశ్వరుడు ఉన్నాడు కనుక సినీ ఇండస్ట్రీలో కానీ, ఈ టీవీ రంగంలో కానీ, యూట్యూబ్లలో ఉండేటువంటి వారైనా కూడా, ఇంకా ఏమైనా మెడికల్ రంగంలో ఉండేటువంటి వారు కూడా తప్పకుండా కొంతమేర ఈ మన వద్ద మన ఆధ్వర్యంలో జరిపించేటువంటి చక్కటి నవచండి పారాయణము, నవచండి హోమాలు ఒక మొదటి రోజు అమ్మవారి నవరాత్రులలో మొదటి రోజు చక్కగా కూడా మనకు ఈ బాలా త్రిపుర సుందరి, అదేవిధంగా మూలమంత్ర చండీ హోమాలు, అటు పిమ్మట లక్ష్మీ గణపతి, అదేవిధంగా ఇలాంటివి ఇవన్నీ కూడా తొమ్మిది రోజులు తొమ్మిది కార్యక్రమాలు కూడా తొమ్మిది విశేషమైనటువంటి హోమాలు కూడా మనము జరిపించేటువంటి పరిస్థితి ఉంది. కనుక వాటి ఈ నవ నవరాత్రులలో ఇంతటి పరమ పవిత్రమైనటువంటి రోజులలో ఇంతటి అద్భుతమైనటువంటి పూజలను మీరు మీ గోత్రనామాలపై జరిపించుకోవాలి అని అనుకున్నట్టయితే కింద కనబడేటువంటి నెంబర్లో సంప్రదించండి. మా వారు మీతో మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా మనకు చూసుకున్నట్టయితే మరొక మాట, గ్రహచారము గోచారము అనేటువంటిది రెండు ఉంటవి. సో ఈ యొక్క గ్రహచారము అంటే మనం జన్మించినటువంటి సమయానికి ఏర్పడేటువంటి లగ్నము, ఈ లగ్నములో నడిచేటువంటి దశ, అంతర్దశ, మధ్యలో భుక్తి, వీటిని చూసుకొని ఇంకా పరిహారాలు చేసుకోవడం ద్వారా ఇంకా తొందరగా రిజల్ట్ ఉంటుంది. ఎందుకంటే ఫలానా రమేషు, సురేషు గల్లీకి వంద మంది ఉంటారు కనుక మన వ్యక్తిగత జాతకాన్ని మనం చూసుకొని మంచి రెమెడీ మనం చేసుకోవడం ద్వారా విశేషమైనటువంటి ఫలితం పొందగలుగుతారు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. All the best.